జై గురుదేవ్ అండి. ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రథసప్తమి కాబట్టి సూర్య భగవానుడి గురించి నాకు తెలిసిన రెండు వాక్యాలు. సో రథసప్తమి అంటే మనకి మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమి రథసప్తమి అంటాము. పురాణాల ప్రకారం సూర్యనారాయణమూర్తి జననం జరిగింది. ఈరోజు ఆయన జన్మదినం రథసప్తమి. రథసప్తమిలో చాలా మందికి వ్రతాలు ఆచారాలుగా వస్తున్నాయి, అవన్నీ మనం చేసుకుంటూ ఉంటాము. ఈ సూర్యనారాయణ మూర్తి మన ప్రత్యక్ష దైవం అంటారండి. ప్రత్యక్ష దైవం ఈ సూర్యనారాయణ మూర్తి. ఈయన సమస్త జీవకోటికి ఆయన జీవనాధారం అండి. సమస్త జీవకోటి మనుగడకు కూడా జీవం కల్పిస్తూ ఉంటారు ఆయన. ఆయన ఈ అన్ని గ్రహాలకి అధిపతి, అన్ని గ్రహాలకి అధిపతి సూర్య భగవానుడు. కశ్యప ప్రజాపతి అదితిల కుమారుడు సూర్య భగవానుడు. సో పరబ్రహ్మ స్వరూపం అంటారండి. పరబ్రహ్మం అంటే నేను చెప్పాను, నిరాకారం నిర్వికార రూపం ఒకటి ఉంది, అదే పరబ్రహ్మం. అంటే మనం త్రిమూర్తుల్ని దాటి ఇంకొక రూపం ఉంది, అంటే ఆయన నుంచి వచ్చిన అంశ ఇదంతా, ఈ త్రిమూర్తులు ఇదంతా, ఈ అందరికీ మించి ఒకటి ఉంది పరబ్రహ్మం. మనం చెప్తాం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరు గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటాము. ఆ పరబ్రహ్మే నిరాకార నిర్వికార రూపం, అది వెలుగు. ఆ వెలుగే సూర్యనారాయణ మూర్తి, ఆ నిరాకార రూపమే. అయితే ఈయన జననం పరబ్రహ్మ స్వరూపం ఎలా ఉంటుందంటే బ్రహ్మస్వరూపం, విష్ణు స్వరూపం, శివస్వరూపం. సృష్టి చేసినప్పుడు బ్రహ్మ, స్థితిగా ఉంచినప్పుడు విష్ణువు, లయం చేసినప్పుడు శివుడు. ఈ మూడు స్వరూపాలు పరబ్రహ్మం. ఈ మూడు స్వరూపాల శక్తితో ఎంత శక్తి అంటే కొన్ని కోట్ల నక్షత్రాల కాంతి, ఆ కాంతితో మన కళ్ళకి కూడా ఆ తేజస్సు చూడలేనంత తేజస్సుతోని ఆ కాంతిమయంగా అదితి గర్భాన జన్మించారు సూర్యనారాయణమూర్తి. వీళ్ళు ముగ్గురు శక్తితో ఆయన జననం తీసుకున్నారు. ఆయన విశ్వకర్మ కుమార్తె అయినటువంటి సంజనాన్ని వివాహం చేసుకొని ఉన్నారు. వాళ్ళకి మనువు, యమ, యమున అని ఇద్దరు కవలలు, మొత్తం ముగ్గురు పిల్లలు జన్మించారు. అయితే ఆమె ఈ సూర్యనారాయణ మూర్తి యొక్క వేడిని భరించలేకపోతుండేది. భరించలేక ఆమె మసిబారినట్టు అయిపోతూ ఉండడం వల్ల ఆమెని అందరూ దేవతలందరూ సంధ్య సంధ్య అని పిలుస్తూ ఉండేవారు. ఈ వేడి భరించలేక ఆమె ఏం చేసిందంటే ఆమె శరీరం నుంచి ఛాయను సృష్టించింది. ఛాయను సృష్టించి సూర్య భగవాన్ని పిల్లల్ని చూసుకోమని అప్పు చెప్పి తన తండ్రి గారి ఇంటికి వెళ్ళిపోయిందండి. తన తండ్రి గారి ఇంటికి వెళ్ళిపోతే ఈ ఛాయ కడుపున శృతశ్రవుడు, శృతకర్మ అని ఇద్దరు జన్మించారండి. ఆ శృతకర్మే శనిదేవుడు. వాళ్ళిద్దరికి జన్మించిన వాడు శనిదేవుడు, సూర్య భగవానుడు ఛాయకి శృతకర్మ, శృతశ్రవుడు. ఈ శృతకర్మ శనిదేవుడు. అయితే ఈ సూర్య భగవానుడి యొక్క రథం ఏకచక్రంతో ఉంటది, 6 ఆకులు ఉంటాయి, 7 గుర్రాలు ఉంటాయి అన్నమాట. అరుణ అనే రథసారథి ఉంటాడు. ఈ లోకమంతా కూడా ఆయన ప్రయాణం చేస్తూ వెలుగునిస్తూ ఉంటాడండి. ఆయన ప్రయాణం చేసినప్పుడు ఉదయము బ్రహ్మలాగా శాంతంగా, మధ్యాహ్నం శివుడులాగా తాపం దీనిలాగా వేడి, సాయంత్రం విష్ణువులాగా చల్లబడిపోయి ఆయన ప్రయాణం ముగ్గురు స్వరూపంతో ఈ లోకమంతా ఆయన ప్రయాణం జరుగుతూ ఉంటూ ఉంటుందండి. ఒక్కరోజు సూర్య భగవానుడు రాలేదు, మన మనుగడ పరిస్థితి ఏంటండి? అయిపోయింది. వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఆయన లేకపోతే చీకటే, అసలు ఈ వెలుతురు అనేది లేదు. ఆయన లేకపోతే చీకటే. అదే దానికి మనకు సింబల్ ఏంటంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానాన్ని నింపడానికి ఆయన వస్తున్నాడు. ఆ జ్ఞానమే వెలుగు, ఆ జ్ఞానమే వెలుగు. ఒక్కరోజు ఆయన రాకపోతే నీకు చీకటి. మరి నీ లోపల ఉన్న అజ్ఞానాన్ని ఎవరు తొలగిస్తారు? నీ లోపల కూడా అజ్ఞానం ఉంది, అజ్ఞానం ఉంది కాబట్టి ఇన్ని చేస్తున్నాంగా. మరి నీ లోపల ఉన్న అజ్ఞానాన్ని ఎవరు తొలగిస్తారంటే ఆ సూర్య భగవానుడు ఎలా అయితే వచ్చి మనకు వెలుగునిస్తున్నాడో, గురువు అనేవాడు మన జీవితంలోకి ఇస్తాడంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని వెలిగించడానికి గురువు అనేవాడు మన దగ్గరికి వస్తాడండి. ఆయన వచ్చినప్పుడు ఆ గురువు ఇచ్చే వెలుగును మనం స్వీకరించాలి, మనం స్వీకరించాలి. కానీ మనం ఏం చేస్తాం? ఆయన వస్తారు, క్లాసులు వింటాము, చప్పట్లు కొడతాము, మధ్యాహ్నం భోజనం అవుద్ది, ఇంటికి వెళ్తాం. ఏ కట్టినైతే ఉదయం తెరిచి అన్నీ వింటాము, మధ్యాహ్నం ఆ కట్టినేసి పడుకుని పోతాం. మళ్ళీ సేమ్ సినిమా, మళ్ళీ సేమ్ అదే అజ్ఞానం, అదే చీకటి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం. నీ కర్మలు దగ్ధం చేసుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా జ్ఞానం రావాలి నీకు. ఈ దీపం ఎంతవరకు వెలుగుతుందండి? ఈ నూనె ఉన్నంత వరకే, ఆ తర్వాత కొండెక్కుతుంది. కానీ ఒక్కసారి నీ లోపల ఉన్న జ్ఞాన జ్యోతిని నువ్వు వెలిగించు, అది ఆరదు. ఎందుకు తెలుసా? నువ్వు జ్ఞానం అనే తైలాన్ని పోసావు అందులో. జ్ఞానం అనేది శాశ్వతం, అది అశాశ్వతమైనది కాదు. ఒక్కసారి నీలోని జ్ఞానాన్ని నువ్వు నింపితే జన్మ జన్మల్లో నీ వెనక్కి ఆ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది, నీ వెనక్కి వస్తూనే ఉంటుంది. సో మనం వెలిగించుకోవాల్సింది మన లోపల ఉన్న జ్ఞాన జ్యోతిని. ఆ జ్యోతిని వెలిగించుకోవాలి. ఆ జ్యోతిని వెలిగించాలంటే నువ్వు కఠోర సాధన చెయ్యాలి. ఎంత నువ్వు ధ్యాన సాధన చేస్తూ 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 ఉంటావో అప్పుడే నీ లోపల ఉన్న జ్ఞాన జ్యోతి వెలుగుతుంది. ఆ జ్యోతి వెలిగిందా ఈ జీవుడికి అదే ఆధారం, ఆ జ్ఞానమే అదే వెలుగు చూపిస్తుంది. లోపల అజ్ఞానంతో నిండిపోయి ఉంది జీవుడు. కర్మలు, అజ్ఞానం అంతా కర్మలు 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 పట్టుకొని వచ్చాడు, అజ్ఞానంలో ఉన్నాడు. నీ కర్మలు తొలగాలి, నీలో జ్ఞానం వెలగాలి, నీలో జ్యోతి వెలగాలి అని అంటే సరే నీకు ఒక సద్గురువు నీ జీవితంలోకి వచ్చి, నాయన ఇది మార్గాలు ఏదైనా పర్వాలేదు, గమ్యం ఒక్కటే, ఏ మార్గం ఏ సద్గురువు చూపించినా సరే ఆ మార్గాన్ని విడిచిపెట్టకండి. సులువైన మార్గం అవ్వనండి, కఠిన, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. ఇది సులువైన శ్వాస మీద ధ్యాస నేను ఎందుకు చెప్తానంటే, చిన్న పిల్లాడి దగ్గర నుంచి అంత వయసు వారు కూడా సులభంగా చేసుకోవచ్చు. శ్వాసని గమనించడమే. చాలా కఠినతరమైనవి ఉంటాయి, అవి శ్వాసని లాగాలి. ఈ వయసులోని లాగండి అంటే ఎలా లాగుతారు? పైకి లాగలేరు కదా. అందుకే శ్వాస మీద ధ్యాస అనేది సద్గురువు సాక్షాత్ పరబ్రహ్మమే దీన్ని పంపించాడండి భూమి మీదకి. ఎందుకంటే రాను రాను కలి మాయ ఎక్కువైపోద్ది. నాయనా నువ్వు కళ్ళు మూయంటే ఎవడు ముయ్యుడు. నువ్వు కళ్ళు ముయ్యు, నువ్వు ఉపదేశం తీసుకో, నువ్వు శ్వాసని లాగు, ఎవడు విండు. మారిపోయింది కాబట్టి రూల్స్ మారుతున్నాయి. పూజల్లో ఎన్ని రకాల రూల్స్ మారిపోయాయండి, మన పద్ధతిలో ఎన్ని రకాలు, మనకేం సులువుగా అవి మార్చేసుకుంటున్నాం కదా. అలాగే ఈ ధ్యానంలో కూడా శ్వాస మీద ధ్యాస అనేది చాలా ఈజీ, ఈజీ. దాన్ని ఈజీ భగవంతుడే తెచ్చి పెట్టాడు, చాలా సులువు అనమాట. ఏ వయసు వారైనా కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తే చాలు. గమనించాలి దాన్ని, ఎలా పైకి వెళ్తుంది, ఎలా కిందకు వస్తుంది, ఎలా పైకి, ఆ ఒక్కటి చేస్తే చాలండి మీకు జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం రావాలి అని అంటే నీ మనస్సు ముందు శ్వాసను పట్టుకోమంటే అర్థం మనస్సును శూన్యం చేయడానికే. ఎందుకంటే మనస్సుకి ఏదో పని చెప్పాలి కదా, ఏ పని లేకపోయింది అనుకో అదేం చేస్తుంది, బయటవన్నీ తెచ్చి లోపల పెడుతూ ఉంటుంది. నీ లోపల అయితే పాతవి తెస్తుంది, లేకపోతే కొత్తవి తెస్తుంది, ఏదో ఒకటి తెచ్చి పెడుతుంటుంది. కానీ నేను స్థిరంగా మాత్రం ఉండదు. అందుకే నువ్వు స్థిరంగా ఉండాలంటే కళ్ళు మూసుకొని కూర్చొని దానికి ఒక పని ఒకటి చెప్పాలి. దానికి ఒక పని ఒకటి చెప్పకపోతే నీకు ఆలోచనలు తెచ్చి పెడుతుంది. సో దానికి ఒక పని ఒకటి చెప్పాలంటే శ్వాసను గమనించని దానికి ఒకటి చెప్పాలి. నువ్వు శ్వాసను గమనించు అని చెప్పి జీవుడు ఏం చేయాలి, ఇక్కడ గమనించాలి. మనస్సును తీసుకెళ్ళి శ్వాస మీద పెట్టు, అది దాన్ని గమనిస్తూ ఉంటది. జీవుడు ఏం చేయాలి, ఇక్కడ నిలపడానికి ప్రయత్నం చేయాలి. ఈ భూమధ్యంలో ఎప్పుడైతే నువ్వు మనస్సును అక్కడ నిలిపి ఈ భూమధ్యంలో గమనిస్తావో అక్కడి నుంచి మీ సినిమా కనపడుతుందండి. అక్కడి నుంచే ప్రయాణం మొదలవుతుంది. అది చెయ్యాలంటే కొద్దిగా కష్టతరం, కానీ ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం లేకపోతే భగవంతుడిని చేరలేమండి. ఈ జీవుడు ఈ జనన మరణ చక్రాల్లో తిరుగుతూనే ఉంటాడు, వస్తాడు వెళ్తాడు, వస్తాడు వెళ్తాడు, వస్తాడు వెళ్తాడు. భగవంతుడు ఎప్పుడు చేరుతాం? ఎక్కడి నుంచి వచ్చాము అక్కడికి వెళ్ళిపోవాలి కదా. ఎన్ని జన్మలు ఇదే ఊరు వస్తాం, ఇక్కడే చేస్తాం, ఇక్కడే వెళ్తుంటాం, దేనికి వస్తున్నాం, ఇవన్నీ తెలుసుకోవాలంటే నువ్వు ధ్యానం చేయాలి. నువ్వు ధ్యానం చెయ్యి. ఆ సూర్య భగవానుడు ఎలా అయితే చీకటిని తోలు వెలుగునిస్తున్నాడు నీలోని, అలాగే ఈ అజ్ఞానాలు అనే చీకటిని తోలు వెలుగుని వెలిగించుకోవాలి. ఆ వెలుగు నువ్వే వెలిగించుకోవాలి. సద్గురు వచ్చి చెప్పేసి వెళ్ళాడు, ఏం చెప్పారో దాన్ని పట్టుకోండి చాలు, వదిలేయకూడదు. వినేసా క్లాసులు బోర్డు పెడితే వెళ్ళిపోతాం. ఆ రోజు పిలిచారు, వీళ్ళు పిలిచారు, వాళ్ళు పిలిచారు, వెళ్ళకపోతే బాగోదు, ఎవరో గురువుగారు వస్తున్నారంటే ఏవో మంచి మాటలు, ఏవో మంచి, ఏం విన్నావంటే విన్నాను, చాలా మంచి మాటలు చెప్పారు. ఏం చెప్పారు? చాలా మంచి మాటలు చెప్పేశారు గురువుగారు, చాలా చాలా మంచి మాటలు. ఏం చెప్పారంటే ఏమో చెప్పారు, చాలా మంచి చెప్పారు. ఆ ఏం చెప్పారో కూడా గురువుకి వెళ్తారు.
వెళ్దు. ఎందుకంటే నీ మనసు అక్కడ ఉండదుగా. పిలిచారని వచ్చావు, ఆయన ఏదో చెప్తారని వచ్చావు, అది చెప్పింది మన బుర్రకు ఎక్కదు, ఎక్కదు అనుకుంటాం. కానీ అది ఎక్కాలి అని అంటే నీ లోపల నీకు తపన ఉండాలి. తపన నీ అంతటి నువ్వు ఎవరు పిలకంటా వెళ్ళాలి ఎక్కడికైనా సరే. పలానా గొప్ప వ్యక్తి వస్తున్నాడా, నేను వెళ్తా, నేను వింటా, లోపల నీలో తపన మొదలైతే ఆయన చెప్పింది ఆ నుంచి బండిరా వరకు కూడా నీకు అర్థమవుతుంది. నీలో తపన లేదు, పక్కింటి ఆవిడ పిలిచింది, ఎదురింటా లేకపోతే ఎవరో పెద్ద వ్యక్తి వస్తున్నారంటే అనౌన్స్మెంట్ చేశారు, పిలిస్తే వెళ్ళకపోతే బాగోదని అలాగే ఉంటుంది. ఆ నాలుగు ముక్కలు వింటాం, ఏం ప్రసాదం ఇస్తే అయిపోయింది, తీసుకున్నాను, వచ్చాను, సినిమా అయిపోయింది. మళ్ళీ మొదలు, మళ్ళీ ఇది, మళ్ళీ ఏడుస్తాం. ఇవే రోగాలు, ఇవే కష్టాలు, ఇవే ఇది. ఏం కర్మ చేశాను, ఏం కర్మ చేశాను, ఏం కర్మ చేశాను, నువ్వు చేసిందే కదా. ఏం కర్మ, ఏ కర్మ తెలియాలంటే ధ్యానం చెయ్యి. ధ్యానం చేసి నువ్వేం కర్మ చేసావో నీకు తెలిసిపోతుంది. గత జన్మలో నేనేం చేశాను కర్మ, ఇప్పుడు దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, వచ్చే జన్మ కర్మ చేయకంట, ఇప్పుడు కర్మ చేయకంట వచ్చే జన్మ మంచిది కావాలంటే నేనేం చెయ్యాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ ధ్యానం నేర్పిస్తుందండి. ఇవన్నీ ధ్యానం నేర్పిస్తుంది. గత జన్మ కర్మలు నీకు చూపిస్తుంది, నువ్వేం చేసావో చూపిస్తుంది నీకు. నెక్స్ట్ జన్మకి నీ కర్మలు ఫార్వర్డ్ అవ్వకుండా ఉండడానికి చూపిస్తుంది, ఇప్పుడు కర్మలు చేయకుండా చూపిస్తుంది. ప్రతిదీ ధ్యానం నేర్పిస్తుంది, పిన్ టు పిన్ మీకు నేర్పిస్తుంది. కళ్ళు ముయ్యండి చాలు, కళ్ళు మూసి మనస్సును శూన్యం చెయ్యండి, మనస్సును శ్వాస మీద నిలుచుని పెట్టండి చాలు, మీకు అంతా జరిగిపోద్ది, ఇంకేమీ కష్టతరం కాదు. కాకపోతే ఒక గంట దానికి కేటాయించండి మన కోసం కదా. ఈ జీవుడు భూమి మీదకి వచ్చాడు, మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, మనల్ని ఎవరు ఉద్ధరించరు. గురువు మార్గాన్ని అయితే చూపిస్తాడు కానీ చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళు, రారా బాబు నన్ను మోక్షం నీకు ఇప్పిస్తానని ఏ గురువు వాళ్ళు. మోక్షాన్ని పొందాలంటే నువ్వు సాధన చేసుకోవాలి, నువ్వు ప్రయత్నం చేసుకోవాలి. ఆ ప్రయత్నం నీది. కొండ ఎక్కాలంటే ఎవరమ్మా చేయి పట్టుకొని అంతవరకు ఎక్కించగలరు? ఎక్కడో మధ్యలో ఒకసారి సహాయం చేస్తారు. అప్పుడు గురువు ఎప్పుడైనా మనకి ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు, మరి మనం దాని ప్రయత్నం చేయలేనప్పుడు గురువు వచ్చి చిన్న సహాయం చేస్తాడు, మనం దాని నుంచి లాగుతాడు మధ్యలో సహాయం కదా. అంతేగాని వేలు పట్టుకొని పై వరకు ఎవరు తీసుకెళ్ళరు. మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. మనల్ని మనం ఉద్ధరించుకోవాలంటే సాధన ఎంత చేయాలని తపన నీలో కలగాలి. నీలో ఎంతసేపు సాధన ఎంతసేపు చేయాలి, ఎంతసేపు చేయాలి, ఎంతసేపు ఎలా నన్ను నేను ఉద్ధరించుకోవాలి, నా జన్మలు తగ్గించుకోవాలి, నేను మోక్షాన్ని ఎలా పొందాలి, ఆ భగవంతుడిలో ఎలా చేరాలి, ఈ తపన నీకు 24 గంటలు లోపల ఉంటే గానీ నువ్వు భగవంతుని చేరలేవు. భగవంతుని మాత్రం చేరలేవు. అంతవరకు ఈ జీవుడు ఈ జనన మరణ చక్రాల్లో, ఈ మాయలో, ఈ కర్మలో తిరుగుతూనే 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 ఉంటాడు. జీవితం బాగుంది, డబ్బన్నీ ఉన్నాయి, బాగుంది అంటే ఆనందంగా ఉంటుంది. రేపు అది ఉండదు. ఒకసారి ఉన్న రోగం ఏం చేస్తాం అప్పుడు తెలుస్తుంది. ఎవరికి వయసు సహకరించి అన్నీ బాగున్నప్పుడు ఏమీ కనబడవమ్మా.
చివరి క్షణంలో మంచం మీదకి వెళ్తాను చూడు, అప్పుడు మన సినిమా మనకు కనబడుతుంది. అప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఏమి ఉండదు, ఇది ఏమీ ఉండదు నీ సినిమా అయిపోయిందా, సమయం వృధా చేస్తానా, భూమి మీదకి వచ్చి ఎంత వ్యర్థం చేశానా, చచ్చిన తర్వాత వెళ్ళాక ఇంకా సినిమా కనబడుతుంది అక్కడ, అసలు పిక్చర్ నువ్వేం చేసావు, అప్పుడు అక్కడ ఏడుస్తావు, ఇంత వేస్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చానా, ఇదంతా సమయం వృధా చేశానా, నేను మళ్ళీ భూమి మీదకి వెళ్ళాలి, నేను మళ్ళీ భూమి మీదకి వెళ్ళాలి, పరిగెడతావు పరిగెడతావు, మళ్ళీ తల్లి గర్భం ఒకప్పుడు దొరికావు, ఇప్పుడు దొరకట్లాగో ఈ 9 మంది సంతానం, తల్లి 9 ఆత్మలకు జన్మనిచ్చింది, ఇప్పుడు ఒక్కడికి ఇస్తున్నాం, మిగతా ఆత్మలన్నీ ఏడుస్తున్నాయి పైన, గర్భాలు దొరకట్లేదు, ఎవడు పర్మిషన్ ఇవ్వట్లేదు, ఒకరికి మించి చాలు మాకు వద్దా అంటున్నారు. మరి ఎలా వస్తుంది ఆత్మ భూమి మీదకి? పర్మిషన్ తల్లి గర్భం ఇస్తేనే కదా ఆత్మ భూమి మీదకి రావాలి, ఎవడు ఇవ్వట్లేదా ఇప్పుడు? ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఇది సొసైటీలో ఈ ఖర్చులకి వీటికి చూసి భయపడి మాకు ఒక్కరు చాలు అంటున్నారు. మరి మిగతా ఆత్మలన్నీ ఎలా వస్తాయి భూమి మీదకి? అవి రావడం అంటే ఇప్పుడు మనం చచ్చినా రిటర్న్ రావాలంటే మన గర్భం దొరకదు, అది మన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న సమయాన్ని వినియోగించుకోవాలి. మీరు ఉన్న సమయాన్ని వృధా చేశాక చచ్చిన తర్వాత ఏడ్చినా లాభం, ఎందుకంటే చచ్చాక తెలుస్తుంది శరీరం విడిచిపెట్టాక నేను ఒక జీవుడిని, ఇది నేను కాదు నారాయణ, ఈ లోపల ఇంకోటి ఉంది కదా అదే నేను అని అప్పుడు తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఏడ్చినా లేదు. కాబట్టి ఉన్నప్పుడే తెలుసుకోవాలి, సమయాన్ని వినియోగించుకోండి. ఒక్క నిమిషం వేస్ట్, ప్రతి నిమిషం మనకి ఇంపార్టెంట్, ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఉపయోగం. పని చూసుకోండి, కుటుంబాన్ని చూసుకోండి, కుటుంబాన్ని విడిచిపెట్టమని ఎవ్వరూ చెప్పలేదు. కాకపోతే రోజంతా అక్కర్లేదు, వాళ్ళకి ఏది అవసరం అది ఇచ్చి మిగతా టైం భగవంతుడికి కేటాయించాలి. కాబట్టి కూర్చోండి, కళ్ళు మూయండి, ధ్యానం చేయండి. ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. అయిపోయిందా, బయటకు వచ్చేసారా, ఏదో ఒక పుస్తకం చదవండి, లేదా యూట్యూబ్ ఓపెన్ చేసుకోండి, ఏదో గురువు గారు పెట్టేసుకోండి, అది వింటూ ఉండండి. ఎందుకంటే మనస్సును ఆధ్యాత్మికం మీద మాత్రమే ఉంచాలి. దాన్ని ఏమాత్రం నువ్వు ఫ్రీగా వదిలేవా ప్రాపంచికం మీద పడిపోద్ది. దానికి ఎందుకంటే మనసు ఎప్పుడు సంతోషాన్నే కోరుకుంటుంది, అది దానికి ఎంజాయ్మెంట్ అవసరం, ఎప్పుడు ఎంజాయ్గా ఉండాలని చూస్తుంది. అందుకే సంతోషాన్ని తీసుకున్నంత బాగా దుఃఖాన్ని తీసుకోలేదు అది. ఎందుకంటే దుఃఖాన్ని అది అస్సలు యాక్సెప్ట్ చేయదు, దుఃఖాన్ని ఏ మాత్రం యాక్సెప్ట్ చేయదు, అది ఆనందాన్నే కోరుకుంటుంది 24 గంటలను. అలాంటి మనస్సు అది. అలాంటి మనస్సు నువ్వు వదిలేవా బయటికి పారిపోతుంది. దాన్ని తీసుకొచ్చి నువ్వు ఎక్కడ పెట్టాలి? ఆధ్యాత్మికం మీద పెట్టాలి, భగవంతుడి మీద పెట్టాలి. 24 గంటలు దానికి భగవంతుడి మీద ఉంచా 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 ప్రాపంచిక కోరికలు సగం తగ్గిపోతాయి. అవి తగ్గే ఎప్పుడో సగం బాధ పోయినట్టు మనకి. ఈ ప్రాపంచిక కోరికలే అన్నిటికీ దుఃఖాలకి కారణం. నువ్వు కోరుకునే తీరకపోయిందా బాధ, నువ్వు కోరుకునేది రాకపోయిందా బాధ. ఒక మనిషి బాగున్నాడా ఈ మనసు తట్టుకోలేదు, అన్నీ అదే తెచ్చి పెడుతుందండి. మనసు ఆనందాన్ని అదే ఇస్తుంది, దుఃఖాన్ని అదే ఇస్తుంది. ఎదుటి మనిషి మీద ఈర్ష్య ద్వేషం వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందంటే అదే తెచ్చి పెడుతుంది. అరిషడ్వర్గం అనేది ఒకటి చేరుతుంది, చేరగానే ఈ మనసు ఏం చేస్తుంది, అది చీర కట్టిందా ఇక్కడ నీకు లోపల గిల్లి గిల్లి వదిలేస్తుంటది. చూడు ఎలా తయారైందో, చూడు ఎలా కట్టింది, ఎలా తయారైంది, ఎలా చేసింది. ఒకడు మనుషులు బైక్ కొన్నాడా అయిపోయింది, ఒకడు కారు కొన్నాడా అయిపోయింది, ఒకడు నగేసిందా అయిపోయింది. ఇవన్నీ తినేస్తుంది నిన్ను, తినేసి నీ చేత కర్మలు చేయించేస్తుంది. ఇవన్నీ నీలో నుంచి పోవాలి అంటే నువ్వు చేయాల్సిందల్లా సాధన. ఎదుటి మనిషి గురించి మనకి అవసరమే లేదు. మనం ఏ పని మీద ఈ భూమి మీదకి వచ్చామో అదే అవసరం మనకి. ఆ పని మీదే ఉండాలి మనం, ఇంకో పని పెట్టుకోకూడదు. సో సాధన సాధన సాధన. ఎంతసేపు వీలైతే అంతసేపు ధ్యానం ధ్యానం ధ్యానం, శ్వాసను గమనించడు. ఆలోచనలు వస్తున్నాయా శ్వాసను గమనించండి, ఆలోచనలు వస్తున్నాయా శ్వాసను గమనించండి. ఆలోచనలు ఏమీ లేవు, నేను ప్రశాంతంగా ఉన్నాను ఆ భూమధ్యంలో గమనించండి, ఏం జరుగుతుందో చూడండి చాలు. మిగతాదంతా ఆ పరమాత్మ చూసుకుంటాడు. నువ్వు మనస్సును ఆపగలిగితే చాలు. భగవంతుడు చెప్పాడు, 10 అడుగులు నువ్వు వేయి చాలు, 90 అడుగులు నేను చూసుకుంటాను. 10 అడుగులు కూడా మామూలు విషయం కాదు. నువ్వు 10 అడుగులు వెయ్యాలి అని అంటే ఈ లోపు ఎంత పరిగెత్తిస్తుందో అంత పరిగెత్తిస్తుంది 10 అడుగులకే. మిగతా అది చూసుకుంటానన్నా 10 అడుగులు కూడా వేయలేవు. కానీ 10 అడుగులు మనస్సుని ఆపి వేసి చూడండి. పరమాత్మ నిజంగా మొదట ముళ్ళ బాట ఉంటుంది, రాళ్ళు బాట ఉంటుంది, తర్వాత పూల బాట వస్తుంది. ఆ పూల బాట రావాలంటే ఇప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్తాము, ఎంత లోపలికి నడాలి, ఎన్ని రాళ్ళు ఎత్తులు ఉంటాయి, దిగులు, అవన్నీ నడిచి వెళ్తే అందమైన వాటర్ ఫాల్స్ ఆడుతామా లేదా, అది చూసరికి అంతా మర్చిపోతాం. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో కూడా నీకు ఆ పూల బాట రావాలి. నువ్వు నిజంగా నీలో ఆ జ్ఞానజ్యోతి వెలిగినంత వరకు ఈ ముళ్ళ బాట అంతా కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఆ వాటర్ ఫాల్స్ చూస్తే నీలో ఏ ఆనందాన్ని వస్తుందో, ఎప్పుడైతే నీ ఆత్మ దర్శనం నీకు అయిపోతుందో అదే ఆనందాన్ని పొందుతావు నువ్వు. అంతవరకు కష్టతరంగా ఉంటుంది. ఒక్కసారి ఆత్మ సాక్షాత్కారం పొందేసేవా ఏం ఆనందం వచ్చేస్తుంది అంటే ఆనందం వచ్చేస్తుంది. ఎందుకంటే నీ స్వరూపం అది, ఆనంద స్వరూపమైన ఆత్మ నేను. ఆ స్వరూపం మర్చిపోయావు కాబట్టి దుఃఖం. ఒక్కసారి నీ స్వరూపాన్ని నువ్వు చూసేసుకున్నావా ఆనందం ఆనందం ఆనందం. ఆ ఆనందం మనకు కావాలి, ఆనందం కావాలి. జీవుడు అదే కోరుకుంటాడు, ఆనందమే కోరుకుంటాడు. ఆ ఆనంద స్థితి రావాలి. ఆనంద స్థితి ఎప్పుడైతే నీకు వచ్చిందా, ఇక్కడ కూర్చున్నావు ఒకటే, ఇక్కడ కూర్చున్నావు ఒకటే, ఇలాంటి పెద్ద పరుగుల మీద పడుకున్నావు ఒకటే, కింద పడుకున్నావు, ఎక్కడున్న సమస్థితి సమస్థితి సమస్థితి. ఆ స్థితి నీకు వచ్చేయాలి. అది రావాలి అంటే లోపల జ్ఞానం రావాలి, బుద్ధి వికసించాలి, ఆ జ్ఞానం రావాలి. ఇదంతా జరగాలి. ఇదంతా జరగాలి అంటే నువ్వు సాధన చేయాలి. సాధన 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 సాధన. ఎందుకంటే భగవంతుని చేరే ఏకైక మార్గం ధ్యానం. భగవంతుని చేరే ఏకైక మార్గం ధ్యానం మాత్రమే చేస్తుంది. ఇవన్నీ తాత్కాలిక ఆనందాన్ని ఇస్తాయి, కానీ దుఃఖాల నుంచి అయితే బయటపడవండి. దుఃఖాల నుంచి మనకు మొదటి నుంచి ఆచారం వస్తుంది, అది మూఢాచారం చేసేసి లేనిపోని బుర్రలో పెట్టుకుంటున్నారు కానీ కాదండి. నేను అంటున్నాను, కోపం వచ్చినా నిజం, అది నిజం. ఈ రోజు దీపం పెట్టకపోతే ఏమైపోద్దో ఏమైపోద్దో, ముందు ఆ బుర్రలో నుంచి ఆ చెత్త తీయండి. ఏమి అవ్వదు. భగవంతుడి కక్ష అండి, ఆయనకేమైనా అవసరమా? నువ్వు దీపం పెడతా, అమ్మో పెట్టలేదు ఈరోజు, ఇలా కాదు సంగతి చూస్తాను ఉండండి అంటారా? ఆయన కావాల్సింది ధ్యానం అండి. నువ్వు పూజ చేస్తే గంట సేపు నువ్వు ఆయనతో ఉంటావు, ధ్యానం చేస్తే ఆయన వచ్చి నీలో ఉంటాడు. ఆయన వచ్చి మనలో ఉండడం కావాలా, మనం వెళ్ళి ఆయన దగ్గర కూర్చోవడం కావాలా? ఆయన వచ్చి మనలో ఉండాలి. లోపల ఉన్నాడు ఆయన, లోపల ఉన్నాడని నువ్వు గుర్తించాలి. నేను ఇదివరకు ఒకసారి కథ చెప్పాను. పరమేశ్వరుడు పరిగెడుతున్నాడు, పరిగెడుతూ పరిగెడుతున్నాడు, నారదుడు ఎదురయ్యాడట. ఎందుకు స్వామి నువ్వు పరిగెడుతున్నావు అంటే, ఏటయ్యా ఈ కోరికలు తీర్చలేకపోతున్నాను, ఒకటైపోతే ఇంకోటి, ఒకటైపోతే ఇంకోటి, ఒకటైపోతే ఇంకోటి తెచ్చి పెడుతున్నాను, ఈయన తీర్చలేక పారిపోతున్నాను. అయితే స్వామి ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళాలి అర్థం అవ్వట్లేదు అంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు పట్టుకుంటారండి, ఏం చెయ్యాలి, ఆ లోపల వెళ్ళి కూర్చోండి, వాళ్ళ అంతరంలో వెళ్ళి కూర్చోండి, మీరు దొరకరు అన్నారట. అంటే ఇప్పుడు భగవంతుని చేరాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? అంతరంలోకి ప్రవేశ, ఆ అంతరంలోకి వెళ్ళడమే ధ్యానం. నీ ప్రయాణం అంతర్ ప్రయాణం చేస్తే భగవంతుడి దగ్గరికి వెళ్తావు, భగవంతుడు లోపల ఉన్నాడు. అదే చైతన్యం. ఆ చైతన్యం అంతటా ఉన్నది, నీలో కూడా ఉంది. ఆ లోపలికి నీ ప్రయాణం జరగాలి, దాన్ని అంతర్ప్రయాణం అంటారు. ఆ అంతర్ప్రయాణం నువ్వు ఎప్పుడైతే చేస్తూ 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 ఉంటావో, నేను వేరు కాదు, అక్కడ వేరు కాదు. వేరుగా చూస్తున్నావు కాబట్టి వేరుగా కనబడుతుంది, ఒక్కటిగా చూడడం రావాలి. ఆ చైతన్యం నేను ఒక్కటే, అది తెలియాలి అందరికీ. అది తెలియాలంటే నువ్వు సాధన అంత చేస్తే గాని నీ ఆత్మ అని ఒకటి ఉందని నీకు తెలిసిన తర్వాత అంతటా ఉన్నది ఆ చైతన్యమని కూడా తెలుస్తుంది. అంతటా ఉన్న చైతన్యము కూడా ఉందని తెలిస్తే మరి ప్రతి మూగజీవిలో ఉన్నది ఏటప్పుడు ఆ చైతన్యమే, ఆ చైతన్యమే. ప్రతి రాయిలో రప్పలో అనుకుంటా ఇందులో చైతన్యం ఉంది, ఇందులో ఉంది, ఇందులో ఉంది, ఇందులో ఈ మ్యాట్లో ఉంది, ప్రతిదీ ప్రతిదీ పిన్ టు పిన్ తెలిసిపోద్ది నీకు. నీ చైతన్యం ఎప్పుడైతే తెలిసిందో నీ కాలు తగ్గుతుందో చైతన్యం ఉంది. ఒక గోడలో ఉంది, నువ్వు 10 రోజులు గోడకు దండం పెట్టు, బొట్టు పెట్టు, అందులో నుంచి నీకు మెసేజ్ వస్తుంది. ఒక రాయికి బొట్టు పెట్టు. ఇప్పుడు హిందువులను అందరూ హేళన చేస్తారు రాయి, ఎందుకంటే రాయిలో కూడా దైవత్వాన్ని చూడగలేదు కేవలం హిందువులు మాత్రమేనండి, అందరూ కాదు. హిందువులు మాత్రమే రాయిలో కూడా చూస్తారు, చెట్టులోని చూస్తారు, పుట్టలోని చూస్తారు. ఎందుకంటే మన మహర్షులు మహానుభావులు అందరూ ఆ చైతన్యాన్ని చూడగలిగారు కాబట్టే వాళ్ళు చెప్పారు, నాయన రాయిలో ఉంది ఆ చైతన్యం, చెట్టులో ఉంది ఆ చైతన్యం, పుట్టలో ఉంది ఆ చైతన్యం, అంతటా ఉన్నది ఆ చైతన్యం అని మహర్షులు మహానుభావులు ఎంతమందో తెలియజేశారండి మనకి. మిగతా వాళ్ళు ఎవరైనా చెప్పారండి? భారతదేశం పుణ్యభూమి అండి, భారతదేశం పుణ్యభూమి. ఎక్కడి నుంచి వస్తున్నారండి కుంభమేళకి? వ్యాన్ ఎక్కారా, బస్సు ఎక్కారా, ట్రైన్ ఎక్కారా, ఎక్కడి నుంచి వస్తున్నారండి? ఆలేనండి అస్సలు. దైవం అంటే అది. ఎందుకు వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు? శక్తివంతమైన ప్రదేశం, శక్తి క్షేత్రం. ప్రణవానంద సార్ ఒకరోజు మనం చెప్పారు, మనం పూజ గది ఉంది కదా, పూజ గదిలోనే మనం చాలా నిష్ఠగా ఉంటాం, మన మనస్సు నిష్ఠగా ఉంటుంది. అందు లోపల ఒక బట్ట ఎలా వేయము, ఏమి వేయము. మిగతా గదులు అన్నింటిలోని బట్టలు టవల్లు పడేస్తాము, చెప్పులు ఇప్పేస్తాము, చెప్పులతో తిరిగేస్తాం, ప్రతిదీ చేస్తాం. పూజ గది లేదు. అలా అంటే ఎంత పవిత్రమైందో అలాగే మిగతా దేశాలన్నీ మిగతా గదులు, భారతదేశం మాత్రం పూజ గది అని చెప్పారండి ప్రణవానంద గారు. అలాంటి భారతదేశంలో పుట్టామండి మనం. ఆధ్యాత్మిక నిలయం భారతదేశం. ఇలాంటి భారతదేశంలో పుట్టి ఈ రోజు మనల్ని మనం మర్చిపోతున్నాం, మనల్ని మనం మర్చిపోతున్నాం, మన సాంప్రదాయాలు మన కట్టుబాట్లు అన్నీ మర్చిపోతున్నాం. అయితే ఎందుకు ఇవి ఇంత అంటే సాంప్రదాయాలు ఉండాలండి, ఎందుకంటే అవి లేకపోతే మరీ విచ్చలవిడి అయిపోద్ది. కానీ దాన్ని మూఢాచారం వరకు తీసుకెళ్ళకండి, ఏమీ జరగదు. ఒక్క నిమిషం భగవంతుడికి దండం పెట్టుకొని కళ్ళు మూసుకొని మీరు ఏ విధంగా పూజ చేసినా పర్వాలేదండి, ఇలాగే చెయ్యాలని ఏమీ లేదు. ఎవరికి ఎలా కలిగితే అలాగే చెయ్యండి, చేసుకోండి. ఆ తర్వాత ధ్యానం చేసుకోండి. అది అయిపోగానే కళ్ళు మూసుకొని కూర్చొని సాధన చేసుకోండి. ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు సాధనకు మించింది ఇంకేం లేదు. ఎందుకంటే భగవంతుడు ఉన్నది ఎక్కడన్నాను లోపల. అంతర్ప్రయాణం చెయ్యాలి. అంతర్ప్రయాణం చేస్తేనే నువ్వెవరో తెలియనంత వరకు ఈ జీవుడి గురించి నీకేం తెలియదు, ఏమీ తెలీదు. నేను చెప్పినా తెలీదు, నేను చెప్తా, ఎందుకంటే నేను అనుభూతి చెందేశాను కాబట్టి. అది మీరు కూడా తెలుసుకుంటేనే అనుభూతి చెందగలరు. ఆ జీవాత్మ లోపల ఒకటి ఉందని తెలుసుకోవాలంటే మీరు సాధన చెయ్యాలండి. ఓకే, జై గురుదేవ్. Thank you.